Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. శ్రీమాత్రే నమః. వీడియో కంటెంట్ ఏంటి అంటే, సడన్గా మీ టైం చేంజ్ అవుతుంది. ఏ విధంగా చేంజ్ అవుతుంది ఓకే చెక్ చేద్దాం. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి మీకు గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. అది ఏ విధంగా స్టార్ట్ అవుతుంది, అందరికీ స్టార్ట్ అవుతుందా, ఏ ఏ సినారియోస్ వాళ్ళకి గుడ్ టైం చేంజ్ అవుతుందో చెక్ చేద్దాం. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Okay, get ready. Card shuffle చేస్తున్న సేపు న్యూట్రల్గా ఉండండి. Emperor, please universe, please guide me. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క టైం చేంజ్ అవుతుంది, ఏ విధంగా చేంజ్ అవుతుంది ఓకే చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క టైం చేంజ్ అవుతుంది, అది ఏ విధంగా చేంజ్ అవుతుంది చెప్పండి. వీళ్ళ ఫార్చ్యూన్ కూడా వచ్చేసేసింది టైం అనగానే. జయ జనార్దన కృష్ణ రాధికా పతే జన విమోచన కృష్ణ జన విమోచన. One more card please. One card ఇవ్వండి please. Okay, super. Thank you universe. Gratitude, gratitude, gratitude. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఆల్ the best. Okay, శ్రీమాత్రే నమః. Wheel of fortune, wheel of fortune. Okay, double confirmation, death. ఇలా చూడండి కార్డ్స్ ఎలా వచ్చాయో. Gratitude universe, thank you universe, gratitude, gratitude. మనకు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసేసింది కాబట్టి వీల్ అనేది చాలా చేంజ్ అనేది చాలా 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 చేంజ్ అయితే రాబోతుంది ప్రతి ఒక్కరికి, ఇంక్లూడ్ నాతో సహా. ఓకేనా, మనందరికీ టైం ఎంత ఫేవర్గా మారబోతుందంటే thank you universe. Wheel of ఫార్చ్యూన్తో ten months కానీ టెన్ వీక్స్ కానీ, okay, ten weeks ten months మీ ఎనర్జీస్ని బట్టి మీ సిచ్యువేషన్ బట్టి మీ టైం చేంజ్ అవుతుంటుంది. ఓకేనా, అది ఏ విధంగా చేంజ్ అవుతుందో మనం చెక్ చేద్దాం. ఓకే, ఎంపరర్. ఓకే, ఎంపరర్ ఒక పొజిషన్ చేంజ్ అవబోతుంది. మీ ఫ్యామిలీలో మీరే హెడ్ అయితే, మీ మీకే బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి, చాలా బిజీగా ఉంటే మీరు చేస్తున్న వర్క్లో ఒక పొజిషన్ చేంజ్ అవబోతుంది. అది కూడా మంచి గుడ్ విల్గా చేంజ్ అవబోతుంది. మీరు పడ్డ స్ట్రగుల్స్ కానీ, చిన్నప్పటి నుంచే స్ట్రగుల్స్ పడి ఎంత హార్డ్ వర్క్ కానీ మీరు చేస్తుంటే మీరు మీ పొజిషన్ ఫైనాన్షియల్ పరంగా, హెల్త్ పరంగా బట్ చేంజ్ అవుతుంది. మీ ఆఫీస్లో మీరు చేస్తున్న జాబ్ కూడా మీకు ఉన్న ఇంక్రిమెంట్ అవుతుంది. ఓకేనా? శాలరీ శాలరీ కానీ పొజిషన్ వాటెవర్ ఏదైనా సిచ్యువేషన్ అనేది చేంజ్ అవ్వబోతుంది. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది, the world అనేది మనం తర్వాతకి మాట్లాడుకుందాం. ఈ కార్డు గురించి, ఈ కార్డు గురించి. వీడియో చూస్తున్న వాళ్ళు క్రాస్ రోడ్లో ఉంటే ఏ విషయాన్నైనా కూడా ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక స్ట్రగుల్స్ పడుతూ, ఓకే, స్ట్రగుల్స్ పడుతూ ఒక సిచ్యువేషన్ని ఎండ్ చేసుకోలేక, అది దానికి పాజిటివ్గా ఒక హెల్దీ రిలేషన్ లేదు, ఆ పర్సన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు అనుకుంటే మిథునం, తులా, కుంభరాశి చూసుకోండి. ఓకే, మీరు ఆ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు, క్రాస్ రోడ్లో ఉన్నారు, ఇయర్స్ అయినా కూడా అందులో గ్రోత్ లేదు, మీ పర్సన్ ఓపెన్ అప్ అవ్వట్లేదు, హెల్దీ రిలేషన్ కాదు, అయినా కూడా మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటే మీరు ఒక స్టక్ ఎనర్జీలో ఉంటే, ఇక్కడ కార్డ్స్ చూడండి ఎలా వచ్చేసాయో, శ్రీమాత్రే నమః. స్టక్ ఎనర్జీలో ఉండి మీ పర్సన్ మీ నెంబర్ కాల్ చేసి నంబర్ బ్లాక్ చేసిన, మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసిన, లేదు అనుకుంటే ఒక లో ఎనర్జీలో ఉన్న మీ పర్సన్తో కమ్యూనికేషన్ లేదు. ఓకేనా? టోటల్గా కమ్యూనికేషన్ లేదు, ఇది ఎండ్ అయిపోయిందని హోప్ అనేది వదిలేసేసుకున్నారు. రిలేషన్ పరంగా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, వర్క్ పరంగా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, గ్రోత్ లేదు, ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, ఎక్కడ వేసింది అక్కడే. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి ఎక్కువ ఉందండి ఎనర్జీ, చూసుకోండి. ఓకేనా? ఎక్కడ వేసింది అక్కడే. ఏంటి లైఫ్, నేను ముందుకెళ్ళలేకపోతున్నాను, వెనక్కి వెళ్ళలేకపోతున్నాను, సెల్ఫ్ గ్రోత్ లేదు, మెంటల్గా ఫిజికల్గా ఇలా నేను అలసిపోయి ఉన్నాను అనుకునే వాళ్ళకి, ఓకే, లో ఎనర్జీలో ఉండి మీ మదర్ వీడియో చూస్తున్న వాళ్ళకి మీ మదర్కి హెల్త్ సరిగ్గా లేకపోయినా, మీకు హెల్త్ సరిగ్గా లేకపోయినా, మీరు మీ ఫ్యామిలీలో పెద్ద పర్సన్, ఓకే, అంటే మీ మమ్మీ కానీ డాడీ కానీ మీ అమ్మమ్మ కానీ మీ నాయనమ్మ కానీ అలాంటి వాళ్ళు, లేదనుకుంటే మీరే మీ ఫ్యామిలీని లీడ్ చేస్తుంటే లో ఎనర్జీలో ఉండి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మీ సిచ్యువేషన్ ఇలా ఉంది, అసలు అర్థం కావట్లేదు, ఫైనాన్షియల్గా లేదు, ఒక ఫిజ్ ఒక రిలేషన్ పరంగా లేదు, ఏ రకంగా లేదు, మీరు వర్క్ చేసి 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 అలసిపోయి స్ట్రగుల్స్ పడి పడి ఉన్న వాళ్ళకి వీళ్ళు చేంజ్ అవబోతుంది. మా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి.
ఓకే, కర్కాటకం, మీనం, వృశ్చిక రాశి, వృషభం, కన్యా, మకర రాశి. ఓకే, డన్. వీల్ ఫేవర్గా మారుతుంది మా. ఇక్కడ వీల్ వచ్చింది, ఇక్కడ వీల్ వచ్చేసింది, ఇక్కడ మనకు వరల్డ్ వచ్చేసేసింది. ఓకే, మనం ఏదనుకొని మనము అనుకున్నామో వీలు మీకు చేంజ్ అవుతుందని అన్నాను కదా. హాయిగా ప్రశాంతంగా ఊపిరి పీల్చుకోండి. ఇది ట్రూ, ఇది నిజం. స్టక్ ఎనర్జీలో ఉన్నవాళ్ళు, క్రాస్ రోడ్లో ఉన్నవాళ్ళు, ఫైనాన్షియల్ గ్రోత్ కోసం వెయిట్ చేస్తున్న, హెల్త్ కోసం వెయిట్ చేస్తుంటే మీకు ఫేవర్గా యూనివర్స్ వర్క్ చేస్తుంది. ఇది ట్రూ, ఇది నమ్మండి. బ్యాడ్ సైకిల్, ఒక సైకిల్ ఆల్రెడీ కొంతమందికి ఎండ్ కావడానికి చాలా టెన్ వీక్స్లో కొంతమందికి ఈ మంత్లోనే ఈ మంత్లోనే కొంతమందికి బ్యాడ్ సైకిల్ ఎండ్ అవుతుంది. మరి కొంతమందికి టెన్ వీక్స్లో, కొంతమందికి మాత్రం వాళ్ళ కర్మ, వాళ్ళు చేసుకున్న గుడ్ కర్మ కానీ బ్యాడ్ కర్మ కానీ ఆ కర్మను బట్టి టెన్ మంత్స్లో ఎండ్ అవుతుంది. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఓకేనా? ఓకే, ఒక్కసారి క్లారిఫికేషన్ తీద్దాం. శ్రీమాత్రే నమః. టూ ఆఫ్ స్వార్డ్స్కి clarification the sun. Nice. Eight of స్వార్డ్స్కి clarification the star. గమనించండి. క్వీన్ ఆఫ్ కప్స్కి క్లారిఫికేషన్ శ్రీమాత్రే నమః. Four of pentacles. మీ ముందే కదా కార్డ్స్ అలా తీశాను. బ్లెస్ చేస్తున్నారు యూనివర్స్, మీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. ఓకేనా? మీకు ఒక బ్రైట్ ఫ్యూచర్ రాబోతుంది. క్రాస్ రోడ్లో ఉన్నారు, ఎండ్ చేసేసుకుంటున్నారు. మేషం, సింహం, ధనురాశి, సింహరాశి. ఓకేనా? ఎక్కువ సింహరాశి. ద స్టార్తో మీ విష్, మీ కోరిక ఏదైనా స్టక్ ఎనర్జీలో ఉంటే ఆ స్టక్ ఎనర్జీలో నుంచి మీ పర్సన్ కమ్యూనికేషన్ కోరుకుంటున్నారా, లేదా మీ పర్సన్ కంప్లీట్గా వదిలేయాలనుకుంటున్నారా, మీరు మంచి ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడాలనుకుంటున్నారా, ఫైనాన్షియల్ అబెండెన్స్ కావాలనుకుంటున్నారా, ముందుకెళ్ళాలనుకుంటున్నారు, ఫైనాన్షియల్గా ముందుకెళ్ళాలనుకుంటున్నారు, స్టెబిలిటీ రావాలనుకుంటున్నారు, హెల్దీ రిలేషన్ కావాలనుకుంటున్నారు, హెల్త్ పరంగా ఆలోచిస్తున్నారు. మీరు ఏ సినారియోస్, ఏ మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారో మీ విష్, మీ కోరిక అనేది నెరవేరబోతుంది. ఓకే, క్వీన్ ఆఫ్ కప్స్కి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. నాలుగు వైపులా నాలుగు వైపులా మీకు మనీ ఫ్లోయింగ్ వస్తున్నా కూడా మీకు సరిపోవట్లేదు. మీరు చేస్తున్న దానికి కూడా మీరు ఎంత వర్క్ చేస్తున్నా మనీ నిలబడట్లేదు అంటే దానికి the strength. Okay, the strength సింహరాశి ఎనర్జీస్ ఇక్కడ చాలా కనపడుతున్నాయమ్మా. ఓకే, the స్ట్రెంగ్త్తో మీకు ఏలినాటి శని ఎండగావడానికి సిద్ధంగా ఉంది. ఓకే, ఏలినాటి శని అయిపోవడానికి సిద్ధంగా ఉంది. వాళ్ళకి శని నడుస్తున్న వాళ్ళకి టెన్ మంత్స్ టైం పడుతుంది. ఓకే, గ్రాటిట్యూడ్ నేను కూడా చెప్పుకుంటున్నాను, మీరు కూడా చెప్పుకోండి. Thank you universe, thank you, gratitude, gratitude. చాలా బాగా వచ్చింది.
ఫైనల్గా అవుట్కమ్ ఇవ్వండి. మీ పొజిషన్ అయితే చాలా చేంజ్, I'm the boss అనే పొజిషన్ రాబోతుందండి. మీరు చేస్తున్న బిజినెస్లో, మీరు చేస్తున్న వర్క్లో మనసు పెట్టి క్రమశిక్షణగా, ఆసక్తితో, శ్రద్ధతో, ఓకే, శ్రద్ధతో ఎవరు లైఫ్ని లీడ్ చేస్తారో, టైంని ఎవరు పాటిస్తారో, పాజిటివ్గా ఎవరు ఆలోచిస్తారో, సెల్ఫ్ గ్రోత్ కోసం ఎవరు ఆలోచిస్తారో, మనల్ని మనము సెల్ఫ్ లవ్ ఎవరు చేసుకుంటారో, ఓకే, ఎదుటి వాళ్ళని దూషించకుండా ఎదుటి వాళ్ళని వదిలేయండి. మీకోసం మీరు ఎవరు ఆలోచిస్తున్నారో వాళ్ళకైతే షూర్గా యూనివర్స్ అయితే మీకు మీకు ఫేవర్గా అయితే వర్క్ చేస్తుంది. Thank you universe, gratitude, gratitude. శ్రీమాత్రే నమః. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది. Spirit and guidance universe. The tower, nice, the strength. Okay, సడన్గా చేంజెస్, ఆల్రెడీ చేంజెస్ అయితే కొంతమంది చూస్తున్నారమ్మా, ఆల్రెడీ చూడబోతున్నారు. డెత్ చూడండి, డెత్ విష్. రీడింగ్ చేసేవాళ్ళు ఎంత పాజిటివ్గా ఎనర్జీతో చేస్తారో వీడియోస్ కానీ పర్సనల్ రీడింగ్స్ కానీ, నేనైతే యూనివర్స్ని అయితే బిలీవ్ చేసి, అమ్మను బిలీవ్ చేసి, నా ఇష్టమైన నా సాయినాథుని బిలీవ్ చేసేసి కంప్లీట్గా పర్సనల్ రీడింగ్స్ ఇస్తూ ఉంటే నేను పక్కా ఇది జరగాల్సిందే అని డెఫినెట్గా నేను చెప్తా. జరిగితే జరుగుతుందని చెప్తాను, జరగకపోతే జరగదని చెప్పేసి చెప్పేసేస్తా. అలాగే ఇప్పుడు కూడా నేను బిలీవ్ చేస్తున్నా, ఎవరు పూర్తి విశ్వాసంతో సెల్ఫ్ లవ్లో ఎవరు ఉంటారో, పాజిటివ్గా ఎవరు ఆలోచిస్తారో మీరు ఖచ్చితంగా లైఫ్లో ముందుకెళ్తారు. స్టక్ ఎనర్జీ ఉండకండి. శ్రద్ధ అవసరం, టైం సెన్స్ అవసరం. కాలం చాలా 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 విలువైంది. కాలాన్ని ఎవరు వృధా చేసుకుంటారో, టయాన్ని ఎవరు వృధా చేస్తారో, ఓకే, వాళ్ళకి కాలం చాలా పరీక్ష పెడుతుంది. నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తుంటా, కాలం పరీక్ష పెట్టిందా దాని ముందు ఎంతటి వాళ్ళైనా నెగలలేరు, ఉండలేరు. శ్రీమాత్రే నమః. మంచి వాళ్ళని దూరం పెట్టినా, కాలాన్ని దూరం పెట్టినా, ఒక ప్యూర్ సోల్, ఓకే, మీరేం చేసినా మీ మంచి కోరే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ మనసును బాధ పెట్టకండి. అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి గుడ్ టైం స్టార్ట్ అవుతుంది. Gratitude universe, gratitude, gratitude. Stuck ఎనర్జీలో నుంచి, క్రాస్ రోడ్లో నుంచి, హెల్త్ సరిగా లేని వాళ్ళు, ఫైనాన్షియల్ గ్రోత్ లేని వాళ్ళకి, ఓకే, వాళ్ళకి అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. మంచి good, very good, very good.
Okay, done. ప్రశాంతత లేదు. ఓకే, ప్రశాంతత లేదు, మీలో మీకే అలజడి. మీరు ఏది మాట్లాడుతున్నా, మేషం సింహం ధనురాశి, ఏది మాట్లాడుతున్నా, మీరు ఎంత మంచి పాజిటివ్గా ఉన్నా మిమ్మల్ని నెగిటివ్గా పోర్ట్రై చేస్తున్నా, ఓకే, మీరు వాటిని పట్టించుకోకుండా మెంటల్ హెల్త్ నుంచి ప్రశాంతతకి మెడిటేషన్ చేస్తూ, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేస్తూ, యూనివర్స్కి ప్రేయర్ చేస్తూ, ప్రజెంట్లో ఎవరు ఉంటారో వాళ్ళకి వీల్ ఫేవర్గా మారుతుంది మా. ఓకే, మెంటల్ పీస్ నుంచి ప్రశాంతత సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చేంజెస్ చూడబోతున్నారు టవర్తో, ద స్ట్రెంగ్త్తో. స్ట్రెంగ్త్ మనకు పదే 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 వస్తుందిగా. చాలా మటుకు ఏలినాటి శని కానీ అర్ధ అర్ధమన శని కానీ అది ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది మా. ఓకే, షూర్గా జీరో నుంచి మీ కెరియర్ని స్టార్ట్ చేస్తారు. ఓకే, జీరో నుంచి మీ కెరియర్ని స్టార్ట్ చేస్తారు. Knight of cup knight of కప్స్తో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అనగానే లౌడ్ వన్ అని మాత్రం అనుకోకండి. ఓకే, మీ సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. ప్యాషన్గా, ఇష్టంగా పనిని ప్రేమిస్తూ, టయాన్ని ప్రేమిస్తూ, యూనివర్స్ని ప్రేమిస్తూ, మనల్ని మన సెల్ఫ్ లవ్లో వండుకుంటూ, పాజిటివ్గా మాట్లాడుతూ, పాజిటివ్గానే మనం రిసీవ్ చేసుకుంటే అన్నీ పాజిటివే జరుగుతుంది. జరగటం కాస్త ఆలస్యమేమో కానీ జరిగి తీరాల్సిందే, తప్పకుండా నమ్మండి. ఎందుకంటే I'm the empress. ఇందాక గమనించారా, ఇక్కడ అప్పుడు ఎంప్రెస్ వచ్చింది, ఇక్కడ ఎంప్రెస్, ఎంపరర్ వచ్చింది, ఇక్కడ ఎంప్రెస్ వచ్చింది. I'm the empress. Okay, done. ఇక్కడ రాశులు వచ్చేసేసి మేషం, సింహ, ధనురాశి. ఓకే, కప్స్ కర్కటక, మీన, వృశ్చిక రాశి. స్ట్రెంగ్త్ సింహరాశి. జస్టిస్ జరగాల్సిందే, జరిగి తీరాల్సిందే. Thank you universe. మీరు గజేంద్ర మోక్షం ఎక్కువగా వినండి. గజేంద్ర మోక్షం వినడం వల్ల పడుకునేటప్పుడు మీరు ఎంత వర్క్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, నైట్ అయితే కాస్త టైం ఉంటుంది కదా, గజేంద్ర మోక్షం వినండి, పడుకోనైనా వినండి. సుందరకాండ పారాయణం వినండి. మీ స్ట్రెంగ్త్, మీ దిల్ పవర్ ఏంటి, మీరు ఏం చేయగలుగుతారు, మీరు ఏం చేయలేరు, మీ వల్ల ఏమవుతుంది, ఏది అవ్వదు అది తెలుస్తుంది. గజేంద్ర మోక్షం. ఓకే, గజేంద్ర మోక్షం అయితే నేను ప్రతిరోజు వింటాను. ఒక స్టక్ ఎనర్జీలో ఉన్నాం, ఒక పనికొచ్చిన ఆలోచన ఆలోచిస్తున్నామా, పనికిరాని ఆలోచనలు ఆలోచిస్తున్నామా, మనుషుల కోసం ఆలోచిస్తున్నామా, కెరియర్ కోసం ఆలోచిస్తున్నామా, ముందుకు వెళ్ళలేకపోతున్నాం, వెనక్కి వెళ్ళలేకపోతున్నాం, గ్రోత్, ఓకే, పాజిటివిటీ, మన ఆరాన్ని పాజిటివ్గా ఉంచుకోవాలనుకుంటే గజేంద్ర మోక్షం వినాల్సిందే, ఆదిత్య హృదయం వినాల్సిందే. నేను పర్సనల్ రీడింగ్స్లో ఇవన్నీ చెప్తుంటాను అన్నట్టు. Okay, done. Moonology cards, meditation, manifestation cards ఇవి.
గుడ్ టైం స్టార్ట్ అయిపోతుందా? హాయిగా ప్రశాంతంగా స్టక్ ఎనర్జీల నుంచి బయటపడిపోండి. క్రాస్ రోడ్లో ఉండకండి, వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి. మీ మీద మీకు మీ మీ హెల్త్ పైన, మీ పర్సనల్ గ్రోత్ పైన, మీ బాడీ పైన చక్కగా కాన్సన్ట్రేషన్ చేయండి. Libra, make time for self love. Okay, మిమ్మల్ని మీరు ఇప్పుడే చెప్తున్నానా సెల్ఫ్ లవ్ గురించి, తదాస్తు అంటున్నారు లిబ్రా వాళ్ళకి. మీరు మీరు సెల్ఫ్ లవ్ చేసుకోమంటున్నారు. డన్. Step and learn. మీరు క్యాప్రికాన్ ఒక్క అడుగు ముందుకు వేయండి. ఓకేనా? ఒక్క అడుగు అంట ముందుకు వేయండి. Take in spread action. Virgo. Okay, action అంటే తీసుకోండి వర్గో వాళ్ళు. ఏ రాశులకు ఏమొస్తుందో మళ్ళీ మళ్ళీ ఏ రాశులు వస్తాయో చూద్దాం. లిబ్రా వచ్చేసింది, వర్గో వచ్చేసేసింది, క్యాప్రికాన్ వచ్చేసింది, క్యాన్సర్. రిలాక్స్, రిలాక్స్ అవ్వండి. ఒక రిలాక్స్ లేదా బాధపడుతున్నారా, ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తున్నారా, రిలాక్స్ అంటే అవ్వండి. క్యాన్సర్. కర్కాటకం, step in to your power. Me power మీకే తెలియదంట ఏరిస్ వాళ్ళకి. చూస్తున్నారా ఏరిస్ మేషరాశి. ఓకే, మీరు ఒక్క స్టెప్ తీసుకో, ఒక్క స్టెప్ అంటే వెయ్యండి, మీ పవర్ ఏంటో తెలుస్తుందంట. ఓకే, బీ రియల్, నిజమేంటో తెలుసుకోండి. అక్వేరియస్ కుంభరాశి. Let your fears dis dissolve అంటే మీ భయాన్నంట మీ అనుమానాలంట వదిలేయండి. Cancer. Believe in your good luck. Me good luck అట మీకు వస్తుంది, కానీ నమ్మండి. సజిటేరియస్. జెమినై రామ్మ వచ్చేసేయమ్మా. Attitude to in the divine, attend to the divine. మీరంట డివైన్ అంటే నమ్మండి. ఏం చెప్తుందో. Cool your emotions, focus in the positive. Sagittarius. Full moon. Detox, చెత్తనంట వదిలేయండి. Taurus. Scorpio. Relax your release your blockages. Scorpio. Okay, ఒకసారి వర్గో లిబ్రా. సర్లే, బోర్ అయిపోతుంది మీకు కూడా. మంచి వినాలంటే కూడా బోరమ్మా.
జెమినా వస్తే బాగుండేది, అన్ని రాశులు వచ్చినట్టు. చెప్పండి ఏంజల్స్, చెప్పేది నేనైనా చెప్పించేది నేను. నీరాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్ర. హెల్ప్ఫుల్ పీపుల్స్, నీడీ పీపుల్స్కి కానీ పెట్స్కి కానీ గ్రాసరీ తినిపించండి. ఓకేనా? ఎస్, బిలీవ్ చేయండి, ఎస్ అని చెప్తున్నారు. No need worry. Okay, no need worry. Thank you angels. Big happy change. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే మీకు చేంజ్ అవుతుంది, మీకు గుడ్ లక్ స్టార్ట్ అవబోతుంది. ఓకేనా? మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.